నమస్తే, టీవీ సెవెన్ న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్ద తుంబలం గ్రామంలో ఎస్ఎస్ ట్యాంక్ వెడల్పు చేయాలి, త్రాగునీరు రోజు సరఫరా చేయాలి సిపిఎం డిమాండ్. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ప్రజా చైతన్య యాత్రలు పెద్ద తుంబలం గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి లింగన్న మాట్లాడుతూ గ్రామంలో ప్రధానంగా ఐదు నుంచి ఆరు రోజులకు మాత్రమే త్రాగునీరు సరఫరా అవుతున్నాయని, దీనివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. అలాగే నీరు కూడా ఫిల్టర్ కాకుండా డైరెక్ట్గా పంపింగ్ చేయడం వలన వండు నీళ్లు మరియు పాచి నీళ్లు సరఫరా అవుతున్నాయని, ఇవి తాగిన ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని అన్నారు. అలాగే ప్రస్తుతం సరఫరా అవుతున్న నీళ్లు కూడా కొన్ని ఏరియాలకు పైప్ లైన్ సరిగా లేకపోవడంతో సక్రమంగా నీళ్లు అందడం లేదన్నారు. కావున ఇప్పటికైనా ప్రభుత్వం పెరిగిన జనాభా ప్రకారం పెద్ద తుంబలం గ్రామం ఎస్ఎస్ ట్యాంకును వెడల్పు చేసి ఫిల్టర్ బెడ్లను ఏర్పాటు చేసి మార్చి రోజు నీరు సరఫరా చేయాలని, నీళ్ల సరఫరా కాని ఏరియాలకు కొత్త పైప్ లైన్ వేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి వర్గ సభ్యులు డి రామాంజనేయులు, జె రామాంజనేయులు, మండల కమిటీ సభ్యులు హనుమంతరెడ్డి, శాఖ కార్యదర్శి అనీఫ్, సీనియర్ పార్టీ సభ్యులు దాసప్పనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క చెట్లు తొలగించే వరకు సచివాలయం దగ్గర ఆందోళన చేపడతామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. ఒక రోజు ఒక వారంలో ఒకసారి మాత్రమే నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఆ నీళ్లు కూడా సక్రమంగా రావడం లేదని చెప్పేసి సిపిఎం పార్టీ నిర్వహించే ప్రజా చైతన్య యాత్రలో తెలపడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మంచినీటి మంచినీటిని అందించే దానికోసం ఈ గ్రామంకి చాలా పెద్ద గ్రామం ఇది. ఈ గ్రామం ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం ఎస్టిమేషన్తో కట్టినటువంటి ఎస్ఎస్ ట్యాంక్ ద్వారా ఈ నీళ్లు సరిపోవడం లేదు. అక్కడ ఫిల్టర్ కూడా సక్రమంగా కావడం లేదు. కాబట్టి అక్కడ అదనంగా ఎస్ఎస్ ట్యాంకుని లేకపోతే వెడల్పు చేయడమా, లేకపోతే ఫిల్టర్ బెడ్లను మార్చడమా, ఇలాంటిది చేసి ఖచ్చితంగా త్రాగునీళ్ళు అందించాలా. రోజు విడిచి రోజు మన పెద్దతుంబలం గ్రామానికి త్రాగునీళ్ళు అందించాలని చెప్పేసి ఈరోజు మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యల్ని పరిష్కరించాలి ప్రభుత్వం, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఓకే, thanks అన్న. మీరందరూ రావాలా?